Welcome to federal Telangana. ఇప్పుడు మనతో పాటు ఈ చర్చలో డిబేట్లో పాల్గొనడానికి సీనియర్ జర్నలిస్ట్ కొల్లి అరవింద్ గారు ఉన్నారు. దీంట్లో ఇప్పుడు అసలు రాష్ట్రంలో జరుగుతున్న కాళేశ్వరం రిపోర్టు, ఈ సిబిఐ ఎంక్వైరీ ఈ నేపథ్యంలో కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత ఒక కీలకమైన కామెంట్లు చేయటం జరిగింది. దీని వెనుక మొత్తం కూడా హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళిద్దరే ఉన్నారు. ఈ మొత్తాన్ని కేసీఆర్ని మొత్తం కూడా వీళ్ళు ఆ రొంపిలోకి దింపారు అనేదైతే పూర్తి స్థాయిలో, అంటే హరీష్ రావు, సంతోష్ రావు ఇద్దరూ కూడా రేవంత్ రెడ్డితో కుమ్మక్కై మొత్తం వ్యవహారాన్ని నడుపుతున్నారు అనే ఒక కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని మీద ఇప్పుడు అరవింద్ గారిని అసలు ఏం జరుగుతోంది, కే బీఆర్ఎస్ దాంట్లో అసలు జరుగుతున్నది ఏంటి, కవిత మాట్లాడిన వెనుక చూస్తే ఇప్పటిదాకా కవితకి కేటీఆర్కి ఏదో జరిగిపోతుంది, వీళ్ళేదో ఆధిపత్య పోరు పార్టీ కోసం అనే ఉంది. ఇప్పుడు ఈ మాట్లాడిన దాంట్లో చూస్తే కేవలం హరీష్ రావుని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. దీంట్లో ఏమంటారు
ఇక్కడ హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద ఆవిడ చేసిన వ్యాఖ్యలు, అదే సందర్భంలో మెగా కృష్ణారెడ్డిని, మెగా గ్రూపుని కూడా కలిపి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు, వీటన్నిటిని చూస్తే ఒకటైతే క్లియర్ అండి. మీరు అన్నట్లుగా ఆధిపత్య పోరు, వారసత్వ పోరు, వారసత్వాన్ని ఎవరు క్లెయిమ్ చేసుకోవాలి అనేటటువంటి చర్చ, వీటన్నిటిలో ఒకటైతే కీలకంగా గమనించాలి.
అనేది పోయింది.
హరీష్ రావుని టార్గెట్ చేసేటటువంటి క్రమంలో ఆవిడ ఇది మొదటిసారి హరీష్ రావుని టార్గెట్ చేయటం, అది గుర్తుపెట్టుకోండి.
అది ఇప్పుడు మెయిన్గా అవును
అది అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే ఆవిడ హరీష్ రావుని మొదటి టార్గెట్ చేయడం ఇదే మొదటిసారి. ఇంతకుముందు ఆయన ఆయన చుట్టూ, మా నాన్న చుట్టూ, మా నాన్న దేవుడు, మా నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నాయన్న అన్న వ్యాఖ్య వ్యాఖ్య నుంచి మొదలుపెట్టి అప్పుడే హరీష్ రావుకు సంబంధించినటువంటి అనుమానాలు కానీ సంతోష్ రావు మీద మాట్లాడుతుందా అనే అభిప్రాయం మన ఇద్దరం వ్యక్తిగతంగా మాట్లాడుకున్నప్పుడు కూడా మనం మాట్లాడాం.
దయ్యాలు ఉన్నాయన్నది ఎవరిని అన్నది అనేది అర్థం కాదు అని వచ్చింది. మాట్లాడుకున్నాం
అయితే ఇది ఇక్కడ ఇక్కడ కాసేపు పక్కన పెడితే హరీష్ రావు పేరు అనూహ్యంగా తీసుకురావడంతో కేటీఆర్ మీద ఆవిడ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలన్నీ సమసిపోయినట్టేనా?
పక్కకు పోయింది. అవును, వీరిద్దరే చేశారు
అంటే ఆవిడ దయ్యాలు దేవుళ్ళు, మా నాన్న దేవుడు, మా నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నారనేటువంటి మాటలో, అదే సందర్భంలో తన అన్నకి సంబంధించినటువంటి వ్యవహార శైలి, ఆయన వ్యవహార శైలి మూలంగా తను పడిన ఇబ్బంది, రెండోది బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి దగ్గర చేర్చడంలో వాళ్ళ అన్న పాత్ర ముఖ్యమైనటువంటిది అనేటటువంటి అంశం, వీటన్నిటిని కలిపి ఓవరాల్గా ఆలోచిస్తే ఏంటి, ఆమె చాలా క్లియర్గా ఒక అభిప్రాయంతో అయితే ఉంది.
అనే అవును అవును అవును
ఏంటి, అన్ననో బావనో ఎవరో ఒకళ్ళ మీద అనేసి కేసీఆర్ వారసత్వానికి నేను కూడా పోటీలో ఉన్నాను, నేను అత్యంత ప్రధాన పోటీదారుని అని చెప్పదలుచుకుంది.
అంటే దగ్గర కావాలి. అవును
అంటే వాళ్ళ అన్న మీద టార్గెట్ చేసి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఇప్పుడు వాళ్ళ బావ ప్లస్ ఇంకో అన్న వీళ్ళిద్దరి మీద చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఒకటైతే మీరు గమనించండి, రాజకీయ వారసత్వం కోసం జరిగే ఈ పోరాటంలో ఫ్యామిలీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి వార్, అంత అందుకు అంతకుముందు చాలా కాలం నుంచి మనం వింటున్నటువంటి వార్, దానికి మరో రూపంగా ఇప్పుడైతే ఒకటైతే
అవును ఇది ఇది మొత్తం కాంగ్రెస్ వాళ్ళకి ఉపయోగంగా ఉంటుందా, లేకపోతే ఏంటి బీఆర్ఎస్ ఇంకా పలచన పడుతుందా? బీఆర్ఎస్ శ్రేణులు ఎట్లా అర్థం చేసుకుంటారు?
అంటే ఒకటైతే క్లియర్ అండి, ఇక్కడ రాజకీయపరమైనటువంటి వారసత్వానికి జరుగుతున్నటువంటి పోరాటం ఒకటైతే చాలా క్లియర్. ఆ క్లియర్ ఆ రాజకీయ వారసత్వానికి జరిగేటటువంటి పోరాటానికి లీగల్ హెరిడిటరీ క్లెయిమ్ చేసుకునేటటువంటి లీగల్ హెయిర్ కోసం జరుగుతున్నటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో, ఈ పొలిటికల్ లీగల్ హెయిర్, ఇంకా చెప్పంటే పొలిటికల్ లీగల్ హెయిర్,
పోరాటం మీరు చెప్పాలంటే అంతే.
అంటే కుటుంబ వారసత్వంతో పాటు రాజకీయ వారసత్వం ఎవరు అనేటటువంటి, అంటే గతంలో కొన్ని సందర్భాల్లో కొన్ని ఇంటర్వ్యూల సందర్భంగా మనతోటి వ్యక్తిగతంగా మాట్లాడే సందర్భం కూడా కేసీఆర్ అనేక సందర్భంలో చెప్పారు, తనకి కూతురు కంటే కూతురే కంటే ఎవరు ఎక్కువ కాదు, ప్రపంచంలో తనకి కూతురే అభిప్రాయాలు. మరి అటువంటి మాటలు మాట్లాడినటువంటి కేసీఆర్ ఆ తర్వాత ఈ జరిగినటువంటి పరిణామాల్లో ఆవిడ ఆవిడకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం, రెండోది మనవడిని అమెరికా వెళుతున్నటువంటి మనవడిని ఆశీర్వదించమంటే కూడా ఆవిడని బయటే ఉంచేసి మనవడిని లోపలికి తీసుకుని హత్తుకుని మనవడికి ఆశీర్వాదం ఇచ్చి పంపించడం.
అపాయింట్మెంట్ పరిస్థితి ఆస్వాదించమంటే కూడా చేసుకో
ఈ ఆశీర్వాదంతో పాటు కాస్త ఏదో బ్లెస్సింగ్ కూడా ఇచ్చారు అనేది, ఏదో ఒక కైండ్ బ్లెస్సింగ్ ఇచ్చారు అనేది వింటున్నాం. దీనికి సంబంధించిన ఊహాగానాలన్నీ ఎట్లా ఉంటే ఇంకో పక్క వాస్తవాలు ఇట్లా ఉన్నాయి. రాజకీయ వారసత్వానికి జరుగుతున్నటువంటి ఈ స్ట్రగుల్లో జరుగుతున్నటువంటి పోటాపోటీ తత్వం చాలా క్లియర్.
దీంట్లో అంటే ఒకటి ఇప్పుడు సడన్గా కవిత ఇప్పుడు అమెరికా నుంచి రావటం, అమెరికా టూర్లో ఉండి రావచ్చి తర్వాత హరీష్ రావుని టార్గెట్ చేయటంలో మొత్తం అంటే తన తండ్రి కేసీఆర్కి తప్పు లేదు, ఇది మొత్తం చేసింది హరీష్ రావే అని వీళ్ళిద్దరినీ హరీష్ రావుని తోచటానికి ఒక వ్యూహంగా ఏమన్నా ఉపయోగపడుతుంది?
ఇంకోటి కూడా ఏంటంటే, మా నాన్నని బద్నాం చేయటానికి, మా కుటుంబాన్ని బద్నాం చేయటానికి, మా పార్టీని బద్నాం చేయటానికి రేవంత్ రెడ్డి విసిరిన బాణాలు వీళ్ళిద్దరూ అనేది అనేటటువంటి మాట కూడా.
వీళ్ళు హరీష్ రావు అనేది
అంటే ఒకటైతే చాలా క్లియర్, అంతర్గతంగా పోరాటం జరుగుతున్న బట్టి విషయం, ఆ స్పర్ధలున్న విషయం వాస్తవం, అదేమి దా దాచిపెట్టేది కూడా కాదు. ఆవిడ గతంలో అమెరికా పర్యటనలోనూ లెటర్లు రాసింది, ఈసారి బయటకు బయటకు వచ్చేసి మాట్లాడింది. ఈ వీటన్నిటిలో ఒకటైతే చాలా క్లియర్, ఆమెకి సంబంధించినటువంటి పోటీ అయితే చాలా క్లియర్. నేను ఉన్నాను పోటీలో అని చెప్తోంది. ఈ పోటీలో ఉన్నాను అని చెప్పే క్రమంలోనే ఆవిడ మా నాన్న కొంతమంది చేతిలో బందీగా ఉన్నాడు అనేటటువంటి, మా నాన్నని కొంతమంది నియంత్రిస్తున్నారు అనే భావం గట్టిగా చెప్తోంది. అది చెప్తోంది కాబట్టి ఖచ్చితంగా.
ఇప్పుడు చివరిగా అంటే మామూలుగా ఇప్పుడు దీన్ని చెప్పండి, కవిత అసలు కవిత ఫ్యాక్టరు బీఆర్ఎస్ మీద ప్రభావం ఉందా లేదా అంటే, ఉన్న ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మాట్లాడితే పలు సందర్భాల్లో అన్ని యాజిటేషన్ల మీద వేసుకోవటం, ఒక్కోసారి బీఆర్ఎస్కి వ్యతిరేకమా, బీజేపీలో చేరుతుందా, కాంగ్రెస్లో చేరుతుందా, లేకపోతే దీంట్లో అనేది
ఆవిడ బీజేపీకి దగ్గర అవ్వటానికే ఇష్టపడట్లేదు, బీజేపీలో చేరటం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. కాంగ్రెస్కి దగ్గరగా ఉంటుంది అనేటటువంటి భావం ఏదైతే వచ్చిందో, రెండోది కాంగ్రెస్ ఆవిడని వెనక ఉంది, ఆవిడని కాంగ్రెస్లో ఆహ్వానిస్తున్నారు అన్న వాదన నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా ఆవిడ టార్గెట్ చేయడం ద్వారా నేను అది దూరంలో ఉంటాను అనేటటువంటి విషయాన్ని ఆవిడ చెప్పాలని ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటిలో ఒకటైతే అర్థమవుతుంది క్లియర్గా క్లియర్గా ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎట్లయితే ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితమో ఏదో రకమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయో, ఓ పక్క హరికృష్ణ, ఇంకో పక్క ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, మిగతా కుటుంబ సభ్యులు, లక్ష్మీపార్వతి, చంద్రబాబు నాయుడు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, వైసీపీలో ఏం జరిగిందో కూడా జగన్, షర్మిల, అంటే రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకోవటం విషయంలో వాళ్ళకు ఉన్నటువంటి స్పర్ధలు వీటన్నిటి ఏదైతే ఉన్నాయో ఇప్పుడు అదే దారిలో తెలంగాణ రాజకీయాలు కూడా వెళుతున్నాయి.
ఇప్పుడు రీసెంట్గా వైసీపీ జగన్ షర్మిల.
వెళుతున్న క్రమంలోనే నేను కూడా ప్రధాన పోటీదారిని అని చెప్పడం ఆవిడ ప్రతిసారి అదే చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే, thank you Arvind గారు, మీ విలువైన సమయ సమయాన్ని కేటాయించారు. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు కవిత వ్యాఖ్యలు ఎటు దారితీస్తాయి, లేకపోతే కేసీఆర్ని బదలాం కాకుండా కాపాడటం కోసం కుమార్తెగా ఒక ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేసిందా, లేకపోతే దీన్ని బీఆర్ఎస్ శ్రేణులు ఏ విధంగా తీసుకుంటా అనేది అయితే ఇప్పుడు అందరం కూడా వేచి చూడాల్సిందే. కవిత ఫ్యాక్టర్ ఎంత అనేది ఈ బీఆర్ఎస్ కేడర్కే తెలవని పరిస్థితి అయితే ఇప్పుడు నెలకొనుంది. Thank you.